అందరికీ నమస్కారం. నేను బాబ్జీ మాస్టర్, బీజేపీ తూర్పుగోదావరి జిల్లా టీచర్ సెల్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఇవాళ పరీక్షా సమయం మొదలైంది. మొత్తం అందరిలోనూ ఒకటే టెన్షన్, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్టూడెంట్స్లోని మంచి మార్కులు తెచ్చుకోవడం ఎలాగా, పిల్లల్ని ఉత్తీర్ణం చేయడం ఎలాగా అనే దాని మీద. అయితే వీటితో పాటు పేరెంట్స్ అంతా కూడా ఒక పెద్ద ఎత్తున సెల్ ఫోన్ విషయంలో భయపడే పరిస్థితి ఇవాళ జరుగుతుంది. నిజం చెప్పాలంటే ఇరవై శతాబ్దంలో జరిగిన అతిపెద్ద ఆవిష్కరణ ఏదన్నా ఉందంటే అది సెల్ ఫోన్ మాత్రమే. అదే సమయంలో ఏదైనా చెడ్డ ఆవిష్కరణ ఏమైనా ఉన్నదంటే సెల్ ఫోన్ అని కూడా మళ్ళీ చెప్పవచ్చు. సెల్ ఫోన్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి, ఎంతో లాభాలు ఉన్నాయి, ఎంతోమంది పైకి వచ్చారు, ఎన్నో విషయాలు తెలిసినాయి. అదొక పార్శ్వం. రెండో పార్శ్వం చూసుకున్నట్టయితే అలాంటి కోకోళ్ళు ఉదాహరణలు. రెండో పార్శ్వం చూసుకున్నట్టయితే ఎంతోమంది నష్టపోయారు, పిల్లలు కూడా కంటి వ్యాధులు గట్రా రావడం జరుగుతుంది, పరీక్షలు పాస్ అయిపోయారు, సూసైడ్ కూడా చేసుకున్న పరిస్థితి ఇలా సెల్ ఫోన్ యొక్క కథనాల ద్వారా జరుగుతుంది అన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఎడిక్ట్ అవుతున్నారేమో పిల్లలు అనుకున్న సందర్భంలో వాటి నుంచి మనం ఎలా దూరం చేయాలనే విషయంలో నాకున్న అనుభవంతో మీకు కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను. ఆ విషయాలు చెప్దామని ఇవాళ మీతో చర్చించడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా పిల్లలు చదువుకునే సమయం కాకుండా ఖాళీగా ఉన్న సమయానికి లోనే ఎక్కువగా ఈ సెల్ ఫోన్కి ఎడిక్ట్ అవ్వడం జరుగుతుంది. మీ ఇంట్లో కనుక మీ పిల్లలు సెల్ ఫోన్కి ఎడిక్ట్ అవుతున్నారంటే దాని అర్థం ఏంటంటే తల్లిదండ్రులు ముందే ఎడిక్ట్ అయ్యారని దాని అర్థం. ఎవరైనా తల్లిదండ్రులు ఉన్నట్టయితే కనుక పిల్లలు ఉన్న సమయంలో కనీసం సెల్ ఫోన్ చూడడం మానేయండి. మీరు పిల్లలు ఉన్న సమయంలో వారికి ఆప్యాయత పంచడం మొదలుపెట్టండి. పిల్లలు ఉన్న సమయంలో వారి కోసం ఆలోచించడానికి ట్రై చేయండి. పిల్లలు ఉన్న సమయంలో వారి కోసమే భో భోజనం పెట్టడం అని, చదివించడం అని అని మీరు తపన పడే పరిస్థితి ఏర్పడినట్టయితే మొట్టమొదటిసారిగా మొదటి స్టెప్గా పిల్లలు సెల్ ఫోన్కి దూరంగా ఉంటారు, సెల్ ఫోన్ కావాలనుకోరు. వాళ్ళు వచ్చేటప్పటికి మీరు సెల్ ఫోన్ చూస్తూ ఉంటూ మీ పని మీరు చేస్తూ ఉంటూ తిన్నావా లేవా అని ఊరికే ఓరల్గా టోకీగా అడిగినట్టయితే వాళ్ళు కూడా ఇంకో చోట సెల్ ఫోన్ ఏముందో వాటి కోసం చూసుకుంటూ ఉంటారు. అది మొట్టమొదటిది. రెండోది ఏంటంటే పిల్లల్ని ఇంట్లో పెరటి మొక్క పెరటిలో మొక్కలు వేయడం, వాటిని పెంచే బా బాధ్యత ఒకటి వారికి అప్పచెప్పినట్టయితే ఆ ప ఆ పెరుగుదల బాధ్యత వాటి మీద ఉంటుంది కాబట్టి వారి మీద ఉంటుంది కాబట్టి వారు కూడా దీన్ని సెల్ ఫోన్ని చూసే సమయాన్ని అటుపక్క కేటాయించడం జరుగుతుంది. మూడోది, పిల్లల మానసిక ఎదుగుదల కావాలంటే తప్పకుండా ఇంట్లో పెట్ యానిమల్స్ తప్పకుండా పెంచాలి. ఉదాహరణకు అక్వేరియం పెట్టేయాలి. ఆ అక్వేరియంలో ఎలాగా వాటిని పెంచాలి ఏంటి దాని దాని మీద పిల్లలకు అవగాహన కలగజేయాలి. అంతేకాకుండా పెట్ యానిమల్స్ అంటే కుందేళ్ళని, ఇలాంటివి బర్డ్స్ అని అలాంటివి ఇంట్లో తీసుకొచ్చి ఉంచినట్టయితే పిల్లలు ఎక్కువ వాటికి అట్రాక్ట్ అయ్యి ఆడుకుంటూ ఉంటూ ఉంటారు. ఆ సమయం కూడా పిల్లలు తర్వాత సమయం చదువుకునే సమయం అయిపోద్ది కాబట్టి ఆ మధ్య ఏదైతే సమయం ఉందో దాన్ని ఈ దీనికి వాడుకునే ఆ పరిస్థితి ఏర్పడుతుంది. అంతేకాకుండా పిల్లల్ని ఎక్కువ ఆహ్లాదకరమైన ప్రదేశాలకు తీసుకెళ్లే సమయం కూడా మీరు ఇచ్చినట్టయితే ఆ సెల్ ఫోన్ చూసే సమయంలో ఉదాహరణ పార్కులని, ఎగ్జిబిషన్లని ఇలాంటివి తీసుకెళ్ళడం జ జరిగినట్టయితే కనుక వారు కొంత సెల్ ఫోన్ దూరంగా ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా పిల్లల్ని కొద్దిగా ఆధ్యాత్మిక ప్రదేశాలకని, ఆధ్యాత్మిక కార్యక్రమాలకని, గుళ్ళకని వాటిని ఏదైతే సమయం ఉందో ఆ సమయంలో ఎక్కువ సెల్ ఫోన్ చూసిన సందర్భంలో మనం గుడికి వెళ్దారా అని, చిన్న హోటల్కి వెళ్దారా అని చెప్పి ఆ సందర్భం తీసుకెళ్ళినట్టయితే నెమ్మది నెమ్మదిగా దాని మీద ఎడిక్షన్ తగ్గించుకునే అవకాశం ఏర్పడుతుంది పిల్లలకి. అయితే ప్రభుత్వాల నుంచి కూడా కొన్ని విజ్ఞప్తులు మనం చేయొచ్చు. కొన్ని ప్రభుత్వాలు యాక్చువల్గా సెల్ ఫోన్లు ఇతర దేశాల్లో చూసుకున్నట్టయితే, ఇతర దేశాల సెల్ ఫోన్లు పిల్లలు ఎడిక్ట్ అవ్వట్లేదు అని చూసినట్లయితే, ఇతర దేశాలు సెల్ ఫోన్లకి చిన్నపిల్లలకి, చదువుకునే పిల్లలకి ఉపయోగపడే సెల్ ఫోన్లు తయారు చేయడం జరిగి అవి మాత్రమే వాటికి అమ్మడం జరుగుతుంది. చిన్నపిల్లల సెల్ ఫోన్లు వేరు, పెద్ద పిల్లల సెల్ ఫోన్లు వేరు. కానీ మన దేశంలో మాత్రం ఆ రకమైన నియంత్రణ విధానం ఏమీ లేదు. అయితే కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికీ కొంతవరకు ఏదైతే డిజిటల్ ఎడ్యుకేషన్ మొదలెట్టినాయో అక్కడి నుంచి చిన్నపిల్లలకు ఉపయోగపడే ట్యాబ్లని అలాంటివి ఇవ్వడం జరుగుతుంది. వాటిని మనం అభినందించాల్సిన విషయం కూడా ఉంది. కాబట్టి దయచేసి పేరెంట్స్ అందరూ కూడా మీ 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 పరిధుల్లో ఉన్న ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళమని, సెల్ ఫోన్లు పిల్లలకు ఉపయోగపడే సెల్ ఫోన్లకి ప్రత్యేక నియంత్రణ విధించాలని, ఒక అలాంటి సెల్ ఫోన్లు ఆంధ్రప్రదేశ్లో కూడా అమ్మాలని తమ ప్రతినిధులను కూడా కోరుకున్నట్టయితే కనుక ఈ సమస్య సమూలంగా పరిష్కారం అవుద్ది. మేధావులు కూడా దీన్ని చర్చించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే రేపు రేపు నేటి బాలలు రేపటి పౌరులు కాబట్టి. జై భారత్, జై హింద్.